ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వారికి సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేది ఏ గుడ్ న్యూస్ అందించారు ఏందనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ చేసిన వారు అవుతాం. సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికి కూడా ఇటువంటి మీకు తెలుస్తూ ఉంటుంది. ఆహార భద్రత కార్డు ఈ కేవైసీ మీరు ఇంకా నమోదు చేసుకోలేదా? అయితే మీకు శుభవార్త. మీకోసం ఈ కేవైసీ నమోదు ప్రభుత్వం మరో అవకాశం అయితే కల్పించింది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో గడువు ముగిసిన రేషన్ దుకాణాల్లో ప్రభుత్వం సూచనల మేరకు ప్రభుత్వం ఈ కేవైసీ ప్రక్రియను కూడా కొనసాగుతుంది. మొత్తం లబ్ధిదారులు ఇప్పటి వరకు డెబ్బై నాలుగు శాతం మాత్రమే నమోదు చేసుకోవడంతో మిగిలిన వారికి కోసం అవకాశం కల్పించింది కేంద్రం. అయితే మరో అవకాశం ఉండకపోవచ్చునని త్వరగా ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు కూడా సూచిస్తున్నారు. సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందడానికి పకడ్బందీగా చర్యలు చేపట్టామని కేంద్ర సర్కారు అందులో భాగంగానే రేషన్ కార్డులకు ఈ కేవైసీ తప్పనిసరి చేసింది. తమకు అందుబాటులో ఉన్న రేషన్ దుకాణాలకు వెళ్లి ఈ కేవైసీ చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు సూచించారు. పలు దఫాలుగా అవకాశం ఇచ్చినా ఇంకా మిగిలిపోయిన కారణంగా ఎక్కువ మందికి నష్టం కలిగే అవకాశం ఉందని భావించిన ప్రభుత్వం రేషన్ దుకాణాల్లో నమోదు చేసుకోవడానికి మరో మరో అవకాశం అయితే కల్పించింది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని అధికారులు కూడా కోరుతున్నారు.